Welcome to my channel Koustubam.
సమాజం మారాలంటే మరో బుద్ధుడు రానవసరం లేదు, మన బుద్ధి మార్చుకుంటే చాలు. అదృష్టాన్ని నమ్ముకున్నవాడు బాగుపడతాడో లేడో తెలియదు, కానీ తన కష్టాన్ని నమ్ముకున్నవాడు ఖచ్చితంగా బాగుపడతాడు. సంపదకు అహంకారం తోడైతే దుర్గుణాలు వరుసగా ఉత్పన్నమవుతాయి. వాటి ఫలితం నాశనమే. ఈరోజు నువ్వు ఉన్న స్థితి శాశ్వతం కాదు. రేపటి నీ భవిష్యత్తు శూన్యం కాదు. నీదైన రోజున నిలబడటానికి సమస్యలతో తలపడు. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కలా ఎదగగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకుని నిలబడితేనే ఏ మనిషి అయినా జీవితంలో పరిపూర్ణుడుగా ఎదగగలుగుతాడు. డబ్బును పొదుపు చేసేవారు జీవితంలో ఎదుగుతారు. మాటను పొదుపుగా వాడేవారు సమాజంలో ఎదుగుతారు. కొందరితో మాట్లాడితే మనసుకు హాయిగా ఉంటుంది. మరికొందరితో మాట్లాడకుండా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.